Hi friends, welcome back to our channel. ఈరోజు కథ కొంగ నెమలి. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే కొంగ నెమలి. కొంగ
కొంగ అంటే
క్రేన్. Very good. నెమలి పికాక్ అంటే, పికాక్ అంటే మగదా ఆడదా?
పికాక్.
మేలా ఫీమేలా?
ఫీమేల్.
రాంగ్.
మేల్.
ఎందుకంటే ఫీమేల్ రాంగ్ అంటే మేలే కదా కరెక్ట్, అంతేనా? కాక్, కాక్ అంటే కోడి పుంజు, పికాక్ మగది, పిహెన్ ఆడది. హెన్ అంటే ఏంటి? కోడి పెట్ట. గుర్తొచ్చిందా? మరంత ఫాస్ట్గా ఎలా తప్పు చెప్పగలిగావు లడ్డు? ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటో తెలుసా? Over confidence. Okay, peacock కోడి పుంజుకి మనం వెనకాల చూసుకుంటే తోక చాలా అందంగా ఉంటుంది. అలాగే పికాక్ ఏదైతే మగ నెమలి ఉంటుందో దానికి పించాలు ఉంటాయి, నెమలి పించాలు చాలా ఎక్కువ ఉంటుంది. దాని తోక పొడుగ్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడైతే వాతావరణం చల్లబడిద్దో, కాస్త చినుకులు వస్తున్నాయి అని తెలుస్తుందో, ఆ చల్లగాలంటే నెమలికి చాలా ఇష్టమంట. అది బయటకు వచ్చి నాట్యం చేస్తూ ఉంటుందంట. అది డ్యాన్స్ చేసేటప్పుడు దాని యొక్క తోక పురివిప్పి నాట్యం చేస్తుంది, భలే ఉంది అంటారు. ఎవరైనా డ్యాన్స్ చేస్తున్నారనుకో బాగా, వాళ్ళని ఎవరితో పోలుస్తారో తెలుసా? నెమలితో పోలుస్తారు. బా నెమలిలాగా భలే నాట్యం చేస్తుందే, పురివిప్పి ఆడుతుందే అంటారు. అంటే ఏంటి? నెమలి డ్యాన్స్ చేసేటప్పుడు నేచర్తో చాలా ఇన్వాల్వ్ అయ్యి చాలా ఇష్టపడుతూ దాని యొక్క టెయిల్ని మొత్తం ఓపెన్ చేసి పైకి పెట్టి, కనిపిస్తాయా మీకు నెమలికలు? చూసారా ఎలా డ్యాన్స్ చేస్తుందో? భలే ఉంటుంది కదా, మీకు నచ్చుతుందా? అటువంటి నెమలే ఈ కథలో కూడా ఉంది. ఒక నెమలి, కొంగ, ఈ రెండింటికి మధ్య డిస్కషనే ఈ కథ. విందామా? కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక అడవిలోనంట ఒక చిన్న చెరువు ఉందంట, సరస్సు. ఆ చెరువు దగ్గర ఏం జరిగింది అంటే, రోజు సాయంత్రం పూట ఈ నెమలి కొండపై నుంచి కిందకి వచ్చి క్యాట్ వాక్ చేసినట్టు టిక్కు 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 అని అటు ఇటు నడుస్తూ ఆ నీళ్ళల్లో తన షాడో పడుతుంది కదా, ఇమేజ్. షాడో అంటే నీడ, ఇక్కడ ఇమేజ్ పడుతుంది, దాని ప్రతిబింబం. చక్కగా నెమలి ఏ రంగులో ఉంటే అది కూడా అక్కడ అలానే కనిపిస్తుంది. అద్దంలో నువ్వు చూసుకుంటే నీకు నువ్వు అందంగా ఉన్నట్టు కనిపిస్తావా? అలానే నెమలి కూడా రోజు వచ్చి ఆ నీళ్లు నిలకడగా, అంటే ఎట్లాంటి అలలు ఏమీ లేనప్పుడు అలా స్టాగ్డ్గా, అంటే అలా నిలిచిపోయి ఉంటాయి కదా వాటర్ కదలకుండా, ఆ సమయంలో వెళ్ళి దాని ఇమేజ్ని చూసుకుని రోజు మురిసిపోతూ ఉంటుందంట. మురిసిపోయి, అబ్బా ఏమి నా అందము, దేవుడు ఎందుకు నన్ను ఇంత అందంగా పుట్టించాడు, ఈ ప్రపంచం మొత్తంలో నేనే అందగత్తిని, నాకన్నా ఇంకెవ్వరు అందంగా లేరు, నేను చాలా బాగున్నాను అని చెప్పి రోజు మురిసిపోతూ దానికి అదే చెప్పుకుంటూ ఉండేదంట.
కొన్ని రోజులు జరిగింది ఇలా. తర్వాత రోజు రోజు సాయంత్రం రావడం, వాకింగ్ చేయడం, దాని తోకను చూసి మురిసిపోవడం, నీళ్ళల్లో ఇమేజ్ని చూసి మురిసిపోవడం. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత దాని యొక్క గొప్పలు చెప్పుకోవడం మొదలుపెట్టిందంట. అక్కడ ఉన్న కప్పలకి, చేపలకి, చిన్న చిన్న యానిమల్స్ ఉంటాయి కదా వాటర్లో, తాబేలికి. అవి రోజు విని విని అబ్బా వచ్చిందిరా బాబు ఇంకా మొదలుపెట్టిద్ది దీని అందం గురించి పొగడ్తల గురించి వినలేక చస్తున్నాం, రోజు ఇదే మోత, చి ఏం నెమలో ఏంటో అనే స్టేజ్ తెచ్చేసుకుందంట. బేసిక్గా ఎవరైనా నెమలిని చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు పురివిప్పుతుందా, డ్యాన్స్ చేస్తుందా, భలే ఉంటుంది అని. ఇప్పుడు నెమలి ప్రత్యేకత ఏంటి? అందంగా ఉంటే ఉండొచ్చు, కానీ దాని యొక్క డ్యాన్స్కి ఫేమస్ అది. ప్లస్ దాన్ని ఎప్పుడైతే పురివిప్పుతుందో దాని అందం చూడడానికి ఎగబడతారు. నువ్వు అదేమీ చేయకుండా రోజూ రావడం, నీళ్ళల్లో నీ ఇమేజ్ని నువ్వు చూసుకోవడం, నిన్ను నువ్వు పొగుడుకోవడం, ఆ పొగడ్తలు కూడా పక్క వాళ్ళకి విసుగు తెప్పించేంతలా తయారైపోయావు. సో ఎప్పుడైతే ఈ నెమలి వస్తుందో గబగబా చెరువు గట్టు మీద ఉన్న కప్ప నీళ్ళలో దూకేస్తుంది. దూకేసి ఆ చేపలు కూడా గబగబా లోపలికి వెళ్ళిపోయి నీళ్ళు అడుగును దాక్కుంటున్నాయంట. తాబేలు కూడా కదల్లేక కదల్లేక చిన్నగా నడుస్తుంది కదా పాపం, నెమలికి దొరికిపోతుంది. రోజు ఇది చెప్పే టార్చరు, ఈ పిచ్చి స్టోరీ నేను వినలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతుందంట. నెమలి వాగుడు నేను భరించలేకపోతున్నానని. అటువంటి సమయంలో కనిపించింది నెమలికి ఒక కొంగ. కొంగబావ ఇక్కడ ఎందుకు వచ్చాడు అంటే, ఏవైనా చెరువులో చిన్న చిన్న చేపలు దొరుకుతాయేమో, ముక్కున కరుచుకుని టక్కున ఆకాశంలోకి ఎగిరిపోయి ఏ చెట్టు మీదో కొండ మీదో కూర్చుని అలా నోట్లో వేసేసుకుని ఆ బొజ్జను కాస్త నింపేసుకుందామని ఫిక్స్ అయ్యింది కొంగబావ. కానీ అనుకోని పరిణామంగా ఆ కొంగకి ఎవరు కలిశారు అంటే నెమలి కలిసింది. నెమలి మాట్లాడడం మొదలుపెట్టిందంట. కొంగబావా కొంగబావా, ఈరోజు నీకు ఎన్ని చేపలు పడ్డాయి అని అడిగిందంట. ఏముంది, అసలు ఇవాళ బోనియే కాలేదు, ఒక్క చేప కూడా నాకు చిక్కలేదు, నా బొజ్జ నిండలేదు అని చెప్పిందంట. అప్పుడు నీకు విషయం చెప్పనా, రా నా పక్కన వచ్చి నుంచో, ఈ నీళ్ళల్లోకి చూడు అని చెప్పిందంట. అప్పుడు ఆ రెండు కలిసి నీళ్ళల్లో చూడడం మొదలుపెట్టాయంట. అప్పుడు ఆ రెండింటికి ఎవరు కనిపిస్తారు? కొంగ నెమలి కనిపిస్తున్నాయి ఇమేజెస్. అప్పుడు ఎవరు అందంగా ఉన్నారు మన ఇద్దరిలో అని డిస్కషన్ స్టార్ట్ చేసిందంట. ఎవరు? నెమలి. ఎవరు అడుగుతున్నారు? నెమలి. అప్పుడు కొంగబావకు అర్థమైంది, ఓహో అందానికి వచ్చిందా అంటే దీనికి చాలా పెద్ద నెమలికలు ఉన్నాయని చెప్పి ఫోజు కొడుతుంది బాగా. సరే దీని గర్వం ఎలాగైనా అణిచేద్దాం ఈరోజు అని మనసులో అనుకుందంట. నేనే బాగున్నాను అని చెప్పిందంట కొంగ. ఏమీ కాదు, నువ్వు బాగుండడం ఏంటి, నీకు అసలు కళ్ళు పనిచేస్తున్నాయా, సరిగ్గా చూడు, నా వంపులు చూడు, నా తోక అందం చూడు, రకరకాల రంగులతో ఎలా మెరిసిపోతుందో, ఎంత బాగున్నాయో చూడు అని చెప్పంటుందంట.
అయితే నాకు నచ్చాయి, నా తోకలు, నా ఈకలు కూడా చాలా తెల్లగా ఉంటాయి, పాలవలే స్వచ్ఛంగా అని చెప్పిందంట కొంగ. అప్పుడు నెమలి చెప్పడం మొదలుపెట్టిందంట, ఏమీ కాదు, తెల్ల ఈకలు ఎవరు ఇష్టపడతారు? రంగురంగుల ఈకలు కావాలి, రంగుల ప్రపంచంలో తేలిపోవాలి, రంగురంగుల కలలు కనాలి అనే కదా అందరూ కోరుకుంటారు. కాబట్టి కలర్ఫుల్గా ఉండడమే గ్రేట్, కాబట్టి నేనే అందంగా ఉన్నాను అని చెప్పిందట. కొంగ అందంట, ఏమీ కాదు, పాలవలే తెల్లగా ఉండాలి అంటారు, స్వచ్ఛమైన మనసు అంటారు, పసిపిల్లల నవ్వు అంటారు, చాలా తెల్లగా ఉంటే ఇష్టపడతారు, కాబట్టి నేనే గ్రేట్ అని చెప్పి కొంగ చెప్పిందంట. ఇదంతా ఏమీ కాదు, నువ్వు చాలా అబద్ధాలు చెప్తున్నావని నెమలికి చాలా విసుగొచ్చిందంట. అదేంటి ఇంత అందంగా నేను కనిపిస్తుంటే నువ్వు నిన్ను చాలా గొప్ప అనుకుంటున్నావు, నాకు ఇది నచ్చలేదు అని నెమలి అందంట. అప్పుడు కొంగ, చూసావా, నీ అందాన్ని పొగడకుండా నా అందాన్ని నేను పొగుడుకుంటేనే నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు. మరి రోజు ఇక్కడికి వచ్చి ఈ చిన్న చిన్న జీవుల బుర్రెందుకు తింటున్నావు? నేను గొప్పదాన్ని, నేను అందంగా ఉన్నాను అని ఫోజెందుకు కొడుతున్నావు? ఈ ప్రకృతిలో ఒక్కొక్క జీవిని ఒక్కొక్క విధంగా దేవుడు సృష్టించాడు. కాబట్టి ఒక్కొక్క జీవి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి నువ్వు గొప్ప, నేను గొప్ప అనే భావన తీసుకురాకూడదు. All are equal, అందరూ సమానమే. ఈ విషయం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో నీ జీవితంలో అప్పుడే బాగుపడతావు. కావాలంటే చూడు, నీ ఈకలతో నువ్వు ఆకాశంలో నా అంత పైకి ఎత్తుగా ఎగరగలవా? నీకు సహాయం చేస్తాయా నీ ఈకలు? చెయ్యవు. కానీ నా ఈకలు ఇంత తెల్లనివి, రంగులేనివి నాకు సహాయం చేస్తాయి ఎగరడంలో. కాబట్టి దేవుడు నన్ను ఇందుకు సృష్టించాడు, నిన్ను వర్షం పడినప్పుడు నాట్యం చేయడానికి సృష్టించాడు, దానితో చూసే వాళ్ళకి మనస్సు ఆనందంగా ఉంటుందని సృష్టించాడు. ఇది తెలుసుకో ముందు. వేరే వాళ్ళని నువ్వు తక్కువ ఎక్కువ అని అంచనాలు వేయడం మానివేసే. ఇక నుంచైనా నువ్వు మారతావని అనుకుంటున్నాను అని చెప్పి ఇంకో విషయం చెప్పనా, చాలామంది ఇప్పుడు మార్కెట్లో నెమలికలు అమ్మడం మొదలుపెట్టారంట. సో ఏదో ఒక రోజు ఏదో ఒక వేటగాడు వచ్చి నీ అందమైన నెమలికలన్నీ తీసుకువెళ్ళిపోతాడు, లేకపోతే ఆ ఈకల కోసమే నీ ప్రాణాన్ని తీసివేయవచ్చు. కాబట్టి అందంగా ఉన్నాయి అని ఈకలు మురిసిపోకు, నీ ప్రాణాలు కాపాడుకో అని రివ్వున కొంగ దానికి రెక్కలు చాపి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇప్పుడు అర్థమైందా ఈ కథలో నీతి ఏంటంటే అందరూ సమానమే. దేవుడు ముందు కాదు, చట్టం ముందు కాదు, ఎక్కడైనా సరే ఆల్ are equal. నువ్వు గొప్ప నేను గొప్ప కాదు, నో కంపారిజన్స్, అలా కంపేర్ చేసుకోకూడదు, ఓకేనా? ఎవరు అందం వాళ్ళదే, ఎవరి చదువు వాళ్ళదే, ఎవరి డబ్బులు వాళ్ళవే. వాళ్ళు రిచ్ మనం పూర్, don't compare అట్లాంటివి, ఓకేనా? స్కూల్కి వెళ్ళినప్పుడు ఆల్ are equal. Teacher పాఠం చెప్తుంది అంటే క్లాస్లో ఉన్న అందరి కోసం చెప్పినట్టే. కాకపోతే ఫ్రంట్ బెంచ్లో వాళ్ళకి ఒకసారి చూడొచ్చు, లాస్ట్ బెంచ్ వాళ్ళ వైపు కూడా చూడొచ్చు. నన్ను చూడట్లేదు అని నువ్వు అనుకోకూడదు, ఓకేనా?
All are equal. Okay, అర్థమైందా ఈ కథ? మీకు నచ్చిందా? రేపు ఇంకో కథ చెప్పుకుందామా? Bye bye, tata, good night.
Thank you for watching. Please subscribe.